Hi friends, welcome to SS Car Bazaar. నేను మీ శ్రీమతి సతీష్ పటేల్. మాది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామం. మొబైల్ నెంబర్లు వచ్చేసి 9000190238, ఇంకొకటి వచ్చేసి 9642899428. ఈ రెండు నెంబర్లు కూడా నా నెంబర్లు అండి. ఒకటి జియో నెంబర్, ఒకటి ఎయిర్టెల్ నెంబర్. ఈ వీడియో తీసేది నేనే, వెహికల్ అమ్మేది నేనే, ఎన్ఓసీలు ఇచ్చేది నేనే. ఫర్దర్గా ఏ అప్డేట్ అయినా కూడా మీకు నేనే ఉంటాను. ఇంకోరు అయితే మన దానిలో టీం మెంబర్ అని సభ్యులు అని ఎవ్వరు లేరండి. ఏదున్నా నాదే బాధ్యత, వెహికల్ పరంగా, ఎన్ఓసీల పరంగా, ఇంకేదైనా. ఓకే ఫ్రెండ్స్, మనైతే గత 4 సంవత్సరాల నుంచి అయితే ఢిల్లీ నుంచి కార్స్ అయితే రీసేల్ చేయడం జరుగుతుంది. మనం లోకల్లో కూడా రీసేల్ చేయడం జరుగుతుంది. మన ఆఫీస్ అయితే హుస్నాబాద్లో ఎస్ఎస్ కార్ బజార్ ఆఫీస్ అయితే ఉంది హుస్నాబాద్. అది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రజెంట్ సిద్దిపేట జిల్లాలో ఉందండి. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ మన డాటా. ఇక వెహికల్ ఇప్పటివరకు అయితే మనం ఇచ్చిన వెహికల్ అన్నిటికీ ఎన్ఓసీలు అనేది ఇచ్చేసినామండి. ఏ ఒక్క వెహికల్ కూడా ఎన్ఓసి పెండింగ్ లేదు. రీసెంట్గా ఇచ్చిన ఒక వెహికల్ ఉంది అంతే. అంతమించి మన అయితే ఎన్ఓసి పేపర్లు అన్నీ క్లియర్. మనం ఒక కస్టమర్కి వెహికల్ ఇచ్చినామంటే 200% వాళ్ళకి ఏదైనా డాక్యుమెంట్ పరంగా ఏదైనా మనమైతే మన వంతు మనం ఎలాంటి ఇబ్బంది కలగకుండా హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇక ఈరోజు మీ ముందు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి రెండు డీజిల్ బండ్లు అండి. రెండు కూడా బై రోడ్ వస్తున్నాయి, చూసుకోవచ్చు. ఇది అయితే బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ వే. ఇది మన చిత్రకూట్ వే. ఇది అయోధ్య కూడా పోవచ్చు చిన్నగా. అయోధ్య చిత్రకూట్ రూట్ అనేది బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ వే మీద మనం అయితే ఇక్కడ ఛాయ్ తాగడానికి ఆగినాం. మనం చూసుకున్నట్టయితే ఇక ఈ రెండు వెహికల్లకు కూడా రెండు రెండు కీస్ ఉన్నాయండి రెండు వెహికల్లకు కూడా. ఇది చూసుకున్నట్టయితే Ford EcoSport 2014 model trend line. దీనికి వచ్చేసి రెండు కీస్ ఉన్నాయి. ఇది డీజిల్ వేరియంట్, 20+ మైలేజ్ ఇస్తుంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఇది చూసుకున్నట్టయితే 2015 మోడల్, 16 రిజిస్ట్రేషన్ Honda Mobilio. ఇది చూసుకున్నట్టయితే దీనికి కూడా రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది 25 వరకు మైలేజ్ ఇస్తుందండి బై రోడ్లో. ఈ విధంగా క్వాలిటీ వెహికల్స్ బై రోడ్ రావాలండి. వెహికల్ ఇచ్చినామంటే బై రోడ్ రావాలి, దాని దమ్మేందనేది తెలుస్తుంది మనకు నాన్ స్టాప్గా ఏసీలో. ఎందుకంటే మనం నాన్ ఏసీలో రాము. నాన్ ఏసీలో వస్తే బయట గాడుపు సప్పుడు చెవులు వలిగిపోతాయి ఇంటికి వచ్చేవారు. కాబట్టి మనం వచ్చేసి కంప్లీట్గా ఏసీలోనే రావడం జరుగుతుంది. ఆ ఏసీలో వస్తే వెహికల్ సామర్థ్యం అనేది మీకు, ఒకవేళ మీరు పంపేది టోకెన్ అమౌంటే కాబట్టి ఒక వెహికల్కు ఇది, ఎందుకంటే మనం తయారు చేసిన మోటార్ ఊహించలేము మెకానిక్ ప్రాబ్లం. కానీ మనకైతే దేవుడి దయ వల్ల అలాంటివి రావు. వచ్చినా కూడా మేము ఏదైనా ఉన్నా కూడా మీకు క్లియర్ చేసే ఇస్తాం. చిన్న చిన్న ఏదైనా మైనర్ ఇష్యూస్ వచ్చినా కూడా బై రోడ్ వస్తే మీకు తెలిసిపోతుంది వెహికల్ దమ్మేంది అనేది. ఆ విధంగా మనమైతే ప్రతి వెహికల్ కూడా, ఒక పెట్రోల్ చిన్న చిన్న వెహికల్ తప్పితే అన్నీ కూడా మనమైతే పెట్రోల్ పెద్ద వెహికల్ కూడా బై రోడ్ తీసుకొచ్చినాం. డిజైర్ 9 మోడలు, 8 మోడల్ కూడా ఆ టైంలో మనం బై రోడ్ అయితే తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి.
ఇది మన సర్వీస్ అండి. ఇక మనమైతే టోకెన్ మీదనే ఈ రెండు వెహికల్స్ అనేది మీకు కూడా టోకెన్ అమౌంట్ మీదనే, లేదంటే ఈ వెహికల్ ఆల్రెడీ బయలుదేరిపోయినాయి. ఢిల్లీలో భారీ వర్షం ఉండడం వల్ల మనమైతే వీడియో తీయలేకపోయినాం ఢిల్లీలో, అందుకే ఇప్పుడు మార్గ మధ్యంలో తీస్తున్నానండి. ఇంకా ఈ వెహికల్ అయితే మీరు లైవ్లో వచ్చి చూసుకోవచ్చు. ఒకటి వచ్చేసి Ford EcoSport trend line 2014 model, కేవలం 57,000 కిలోమీటర్లు తిరిగిందండి. దీనికి వచ్చేసి బ్యాక్ టైర్లు వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక 30-40% ఉన్నాయి. గుర్రం అరేబియన్ రేస్ గుర్రం నడుపుతుంది బండి అయితే ఆగుతలేదు. Clutch function, brake function, steering function, vehicle exterior, interior అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. 2014 మోడల్. ఇదైతే మీకు మన ఎస్ఎస్ కార్ బజార్లో అవైలబుల్లో ఉంటుంది. ఈకో స్పోర్ట్లో తక్కువ ధరలో తిరగాలనుకునే వారి కోసం ఈ ట్రెండ్ లైన్ అయితే మీకోసం తీసుకొచ్చిన ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి, కంప్లీట్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్. నేను వీడియోలో చెప్పడం కాదు, మీరు వచ్చి లైవ్లో చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ లైవ్లో వచ్చిన తర్వాత నేను చెప్పినట్టు లేకపోతే మీరు వచ్చిన ఛార్జెస్ కూడా నేనే ఇస్తాను. ఎందుకంటే మీకు ఛార్జెస్ ముఖ్యం కాదు, మీరు వచ్చేవి 2000 రూపాయలు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఆ విధమైన కాన్ఫిడెన్స్ నాకు ఉంటేనే నేను మీ ముందు తీసుకొని వస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి 2015 మోడల్, 16 రిజిస్ట్రేషన్, ఢిల్లీలో ఖతం అయిపోయినాయి ఇక. ఎందుకంటే మొబిలియో 15 ఏదో ఒకటి రిజిస్ట్రేషన్ 16కి అయితే మాత్రం మనకు అవైలబుల్లో ఉన్నాయి. కానీ ప్రజెంట్ అయితే మొబిలియో దొరకడం లేదు. మనం కూడా వెతికి మంచి వెహికల్ అయితేనే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇది చూసుకున్నట్టయితే టాప్ ఎండ్ వేరియంట్ అండి, వి వేరియంట్. టైర్లు చూసుకున్నట్టయితే మనకు ఆల్మోస్ట్ 70-80% ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 54,000 కిలోమీటర్లు, complete original reading, original vehicle. చిన్న చిన్న టచ్అప్స్, ఇక 2-3 చోట్ల చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్. ఒక రైట్ సైడ్ టైల్ ల్యాంప్కి చిన్న స్క్రాచ్ ఉంది. అంతమించి వెహికల్కి అయితే ఎలాంటి ఎక్స్ట్రా ఒక రూపాయి పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది 15 model, 16 registration, complete original vehicle, complete showroom track vehicle. మీరైతే ఎవరైనా కూడా ఈ వెహికల్ నచ్చి లైవ్లో చెక్ చేయండి. ఏదైనా మీకు తేడా అనిపిస్తే మీకు అక్కడ మందం మనం అమౌంట్ అనేది డిస్కౌంట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా మనమైతే సర్వీస్ ఇస్తున్నాం. ఈ రెండు వెహికలే కూడా మీరు అద్దన్న 15 రోజుల లోపు నేనైతే ఇన్వాయిస్ ఇవ్వడం జరుగుతుందండి. చూసుకోవచ్చు, ఇవైతే మనకు బై రోడ్లో ఉన్నాయి. నిన్న పెట్టిన అమేజ్కి అయితే టోకెన్ అమౌంట్ వచ్చిందండి. ఆల్మోస్ట్ అమేజ్ సేల్ అయిపోయినట్టే. Thank you. మీరు మనం ఎందుకంటే టోకెన్ మనం ఏం చీటింగ్ చేయడం లేదు. డైరెక్ట్ ఢిల్లీ నుంచి కష్టపడి బై రోడ్డు 1600 కిలోమీటర్లు డ్రైవర్ మిత్రులతో కలిసి రావడం జరుగుతుంది. ఏది ఉన్నా కూడా మీకు వెహికల్ లైవ్లో అప్పచెప్పడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి చీటింగ్ లేదు. కేవలం మీరు టోకెన్ అమౌంట్ వచ్చినాక కూడా వెహికల్ ఒకవేళ మీకు నచ్చలేదు అంటే టోకెన్ అమౌంట్ మీది మీకు కూడా రిఫండ్ చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం అమ్మిన ఇన్ని వెహికల్లలో 1-2 సందర్భాలలో ఆ రిఫండ్ అనేది చేయడం జరిగింది. ఎందుకంటే తీసుకునే వాళ్ళు బాగానే ఉంటారు, ఓ నలుగురిని తీసుకొని వస్తే వాళ్ళు టైంపాస్కు నాలుగు ముచ్చట్లు మాట్లాడతారు. ఒకళ్ళు అంటారు ఇది హోండా ఇంజనే కాదు, ఒకళ్ళు అంటారు ఇది ఈకోస్పోర్ట్ ఇంజనే కాదు, వేరే ఓల్వో ఆల్టరేషన్ చేసిరంటారు. అట్లా ఆ విధంగా సబ్జెక్ట్ తెలియని వాళ్ళని తీసుకొస్తే మనం ఏం చేయలేం. కానీ ఇప్పటివరకు అయితే మనం ఇచ్చిన వెహికల్స్లలో ఒక రెండే రెండు మనం రిటర్న్ టోకెన్ ఇవ్వడం జరిగిందండి. అంతకుమించి అన్నీ కూడా టోకెన్ ఇచ్చిన వాళ్ళే వెహికల్ తీసుకొని వెళ్ళారు. మనకు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ నుంచే కస్టమర్స్ అయితే రావడం జరుగుతుంది. ఆ తిరుపతి, నెల్లూరు, అటు మదనపల్లి నుంచి కూడా అన్న వాళ్ళు తీసుకున్నారు ముగ్గురు మూడు వెహికల్స్. ఇట్లా మనకైతే చాలా మనకైతే కస్టమర్స్ అయితే ఆంధ్ర నుంచే ఉన్నారు మిత్రులు. మీ యొక్క అభిమానానికి, మీ యొక్క నమ్మకానికి, మీ యొక్క సర్వదా రుణపడి ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక ప్రైస్ విషయానికి వస్తే మొబిలియో వచ్చేసి 4 లక్షలు విత్ ట్రాన్స్పోర్ట్ ఎన్ఓసి. ఇక ఈకోస్పోర్ట్ చూసుకున్నట్టయితే 3,20,000 విత్ ట్రాన్స్పోర్ట్ ఎన్ఓసి. ఇక మీకు ఎవరికైనా మిగతా వివరాల కోసం ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. వెహికల్ నచ్చి లైవ్లో చూసుకోండి. Thank you. Please subscribe SS Car Bazaar. నమస్తే, జై హింద్, సదా మీ సేవలు.